దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 3వ అధ్యాయం 8వ వచనం. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. ఆమేన్. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. రక్షణ దేవునిది. రక్షణ పొందడం మన చేతుల్లో లేదు. దేవుడు నిన్ను ప్రేమించి నిన్ను పరలోక రాజ్యంలోనికి తీసుకెళ్లాలనుకుంటే నీవు రక్షింపబడతావు. రక్షణ యెహోవాది. రక్షింపనేరక ఎండునట్లు యెహోవా హస్తము కురుచు కాదు, విననేరక ఎండునట్లు ఆయన చెవులు మందం కాదు. నీ పాపములు ఆయన ముఖమునకు అడ్డుగా వస్తున్నాయంట. మరి రక్షణ నీవు పొందాలంటే నీవు ఆయన వైపు తిరగాలి. ఆయనది రక్షణ. నీవు తిరిగితే చాలు, ఆయన నిన్ను విమోచిస్తారు, ఆయన బిడ్డగా చేసుకుంటారు. రండి, తనకు సొంత పిల్లలమైపోతే ఎంత గొప్ప భాగ్యం. కాబట్టి మరి మనం నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. దేవుని ప్రజలుగా మనం ఉంటే ఆయన ద్వారా మనం ఆశీర్వదింపబడతాం, దీవింపబడతాం. అబ్రాముగా ఉన్నప్పుడే దేవుడు ఆయన్ని పిలిచి ఆయన్ని ఆశీర్వదించారు. నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదిస్తానన్నారు. నిన్ను మరి ప్రేమించే వారిని నేను ప్రేమిస్తాను. దేవుడు అంటున్నారు, నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తాను. అబ్రహాముని ప్రేమించే వారిని కూడా దేవుడు ప్రేమిస్తారంట. అబ్రహాముని ఎవరైతే ఆశీర్వదిస్తారో వారిని దేవుడు ఆశీర్వదిస్తారంట. కాబట్టి నీవు ఆయన బిడ్డగా ఉంటే చాలు, నీవు ఆశీర్వదింపబడతావు. ఏ కష్టమైనా బెదిరిపోయే పని లేదు. సాతాను అనేక అగ్ని బాణాలు దేవుని బిడ్డల మీద విసురుతూ ఉంటాడు. ఎన్ని అగ్ని బాణాలు వచ్చినా దేవుడు తన వారిని కాపాడే దేవుడు, సంరక్షించే దేవుడు. ఎలా కాపాడతారనేది మనం అంచనా వేయలేం. ఆయన కార్యాలు జరిగినప్పుడు మన హృదయాలు ఏం చేయాలో తోసని పరిస్థితుల్లో ఆయన గనపరుస్తాం. ఎలా గనపరచాలో కూడా తెలియదు. అంత గొప్ప దేవుడు, అంత గొప్ప కార్యాలు చేసే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, మరి నీవు రక్షింపబడాలని దేవుడు కోరుకుంటున్నారు. రక్షణ యెహోవాది, ఆయన ప్రజల మీదకి ఆశీర్వాదం వచ్చునుగాక. మరి ఆయన బిడ్డగా నీవు జీవిస్తున్నావా? ఆశీర్వాదం పొందడానికి ఇష్టపడుతున్నావా? నీవు ఆశీర్వదింపబడాలంటే, నీవు దీవింపబడాలంటే పశ్చాత్తాపడాలంతే.
దేవుని కట్టడలను అనుసరించాలి, ఆయన బిడ్డగా జీవించాలి. తన వారిని ఆయన ఎప్పుడు త్రోసివేసే దేవుడు కాదు. ఎంత ప్రేమ కలిగిన దేవుడు అండి. ఏండి, నశించిపోతున్న మన కోసం ఆయన ప్రాణాన్ని పెట్టిన దేవుడు మనల్ని విడిచిపెడతారు ఆయన? ఎంత గొప్ప దేవుడు. ఆయనే మనల్ని వెతుక్కుంటూ వచ్చారు, విమోచించుకున్నారు, గొప్ప రక్షణ సిద్ధపరిచారు. దాన్ని మనం తీసుకోవడమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవాతి దేవునికి భయభక్తులు కలిగి ఉందాం. రాకడ ఆసన్నం అయిపోతుంది, సిద్ధపడదాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, నీ ప్రేమ గొప్పది, నీ జాలి గొప్పది, నీ కృప గొప్పది, నీ కనికరం గొప్పది. సర్వశక్తి కలిగిన దేవుడు, పగటికి పగలు రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. ఈ ఉదయకాలం మా ప్రార్థన అంగీకరించండి ప్రభువా. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి, యవన బిడ్డలను ముఖ్యంగా కాపాడండి ప్రభువా. విదేశ స్వదేశాలు ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. అందరూ నాయన బంధకాలు తెంచండి ప్రభువా. కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు, వ్యాధి బాధలు ఏసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్నిచ్చి మీ నామ మహిమార్థంగా సర్వప్రపంచాన్ని కాపాడండి. ఎక్కడ చూసిన అలజడులు, మీరే సమస్తాన్ని ఎరిగిన దేవుడు కనుక ప్రభా కృప చూప. మంచి దినాలు, అపాయకరమైన కాలాలు వస్తాయంటున్నావు. ఈ దినాల్లో సమాధానకర్త మేళ్లతో నింపి మహింపొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.